ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. సమర్పణ మండవ రవికాంత్. గాత్రం కుసుమ. ఈరోజు ఎపిసోడ్లో మనం శ్రీ స్వామివారికి ఉన్న బిరుదు భక్తజన రక్షకుడు గురించి తెలుసుకుందాం. భక్తజన రక్షకుడు స్వామి కోటితీర్థం నుండి అప్పుడప్పుడు పెన్నా నదికి ఉత్తరాన ఉండే పల్లెలు తిరిగే అలవాటున మహిమలూరుకు కూడా వచ్చేవారు. ఒకసారి మహిమలూరు వచ్చినప్పుడు ములుకూటి రామిరెడ్డి స్వామిని చూసి, స్వామి, మా మామ పోలిరెడ్డికి జ్వరంగా ఉంది, రమ్మని చెప్పాడు. స్వామి సరే అని పోలిరెడ్డి ఇంటికి పోయి చూస్తే ఆయనకు నెల నుండి జ్వరం అని చెప్పారు. ఇంతకు ముందు వచ్చినప్పుడు నాతో ఎందుకు చెప్పలేదు, చెప్పి ఉంటే అప్పుడే పోకపోయిందా అని స్వామి పైపంచలో ఉన్న తాటి బెల్లం చింతగింజంత నోట్లో వేసి మింగమని, ఇక పోతుందిలే జ్వరం అన్నారు. ఆ రోజే సాయంత్రానికే జ్వరం తగ్గిపోయింది. అప్పటి నుండి రామిరెడ్డికి స్వామంటే చాలా నమ్మకం ఏర్పడింది. ఆయన దేవుడేననే భావన కలిగింది. రామిరెడ్డిని రామయ్య అని పిలుస్తారు. రామయ్య పోలిరెడ్డికి మేనల్లుడు. తల్లి చనిపోయిన తర్వాత సంవత్సరం పిల్లవాణ్ణి తీసుకొని వచ్చి పోలిరెడ్డి వాళ్ళు పెంచుకున్నారు. రామయ్య ఇంటి పనులు, సేద్యం పనులు, అన్ని పనులు చూసుకుంటూ చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. రెండు జతల ఎద్దులుంటే ఎవరూ బేరానికి రావటం లేదు, ఎందువలన అని స్వామి వచ్చినప్పుడు అడిగాడు. చిన్నదో పెద్దదో ఐదవ ఎద్దు ఉంటే మూడవ రోజు నుంచి బేరం జరుగుతుందని చెప్పారు. రామయ్య వెంటనే ఒక ఎద్దును పట్టుకొచ్చాడు. స్వామి చెప్పినట్లే మూడవ రోజు నుండి ఎన్ని ఎద్దులు తెచ్చినా అమ్ముడు పోసాగాయి. అతని వ్యాపారం బాగా సాగింది. స్వామి మాట సత్యమయ్యింది. ఇలా జరుగుతుండగా ఒకసారి కరటంపాటి వేమనోరు మనుషులు, వీళ్ళంటే ఆ ప్రాంతంలో చాలా పేరుండేది, వాళ్ళు వచ్చి గొప్ప మీటైనవి కాడి ఎద్దులు కావాలన్నారు. అంతలోనే వేరే వాళ్ళు వచ్చి రెండెద్దులు కావాలన్నారు. వీళ్ల బేరం తెగకముందే వేరే వాళ్ళు నలుగురు బేరగాళ్ళు వచ్చారు. మాకంటే మాకు అని పైపాటకు వచ్చారు. అప్పుడు రామయ్య ఒకసారి ఆలోచించాడు. ఎద్దులు దొరికితే పాటకు ఎందుకు వస్తారు అని మూడు ఎద్దులు అమ్మి రెండెద్దులు ఉంచుకున్నాడు. స్వామి చెప్పకముందు ఎన్ని నెలలు ఘాటి మీద మేపుకున్నా దమ్మిడి ఆదాయం లేదు. స్వామి చెప్పిన తర్వాత అతనికి ఆదాయం బాగా వచ్చింది.
ఎద్దులు ఎన్ని తెచ్చినా అమ్ముడు పోయేవి. ఈయన సాక్షాత్ భగవంతుడే కాని వేరు కాదని స్వామి అంటే మరింత గౌరవాభిమానం కలిగి ఉండేవాడు. ఆ తర్వాత రామయ్య పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్లకు ఒక కూతురు పుట్టింది. పోలిరెడ్డి కుమార్తె చనిపోయింది. ఈ సంఘటన జరగటంతో పోలిరెడ్డి భార్యకు వియ్యపు ఇంటి వాళ్ళు కలిసి ఉండటం వలన అని అనుమానంతో రామయ్యను వేరు పెట్టింది. అన్నీ బాగానే పంచి ఇచ్చారు. కానీ ఇల్లు లేదు. వీళ్ళింటికి తూర్పున ఒక ఖాళీ ఇంట్లో చేరారు. ఆ ఇంట్లో చేరిన నెల రోజుల్లో రామయ్యకు చెయ్యి నొప్పి వచ్చింది. తర్వాత కొద్ది రోజుల్లోనే తలనొప్పి వచ్చింది. అది భరింపలేని తలనొప్పి అవడంతో చాలా బాధపడ్డాడు. ఇంతలోనే అనుకోకుండా కాలు చచ్చుబడింది. ఈ మూడు రకాల జబ్బులు రావడంతో చాలా భయం, బాధ కలిగాయి. ఆ ఊరిలో సుబ్రహ్మణ్యం అనే బ్రాహ్మణుడు మంచి పేరున్న వైద్యుడు. ఎలాంటి జబ్బులకైనా అతను మందిస్తే తగ్గిపోతుంది. అలాంటిది రామయ్యను చూసి అతనికి తగ్గదు, అతను ఎక్కువ రోజులు బ్రతికే అవకాశం లేదు, అతనికి మందిచ్చి నేను చెడ్డ పేరు తెచ్చుకోలేను అని అతనికి మందు ఇవ్వలేదు. అతను కాదంటే ఏ డాక్టరు బాగు చేయగలరు? రామయ్య ఎంత బ్రతిమిలాడినా ఆ సుబ్రహ్మణ్యం డాక్టరు మందు ఇవ్వలేదు. రామయ్యకు రోజురోజుకు భయం ఎక్కువయింది. వెంకయ్యస్వామి తప్ప నన్ను రక్షించేవారు ఎవరూ లేరు. కానీ స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కడే వెళ్ళలేడు, ఎవరైనా తీసుకుపోవాలి స్వామి అని తలుచుకుంటుండగా అదే ఊరిలో పల్లెబోయిన రోసయ్యకు ఆరు మంది సంతానం కలిగి పది సంవత్సరాల వయసులోపే చనిపోవడం వలన ఆయన కూడా స్వామి దగ్గరకు పోవాలని అనుకుంటున్నాడు. విషయం తెలుసుకొని రామయ్యను కూడా తీసుకొని స్వామి కోటితీర్థం వద్ద ఉన్నారేమోనని అక్కడికి చేరుకున్నారు. స్వామి అక్కడ లేరు. తిన్నగా వెంకటరెడ్డిపల్లి తోటబావుల దగ్గర స్వామిని కలుసుకొని అందరూ కలిసి పెనబద్వేలు తిప్ప మీదకు వచ్చారు. ఈ పల్లిపోయిన రోసయ్య సంతానం గురించి చెప్పాడు. స్వామి జరిగిపోయిందంతా పొట్టు, జరగబోయేది గట్టి అని నీకు ముగ్గురు మగ సంతానం కలుగుతారు, వాళ్ళ భవిష్యత్ బాగా ఉంటుందన్నారు. స్వామి చెప్పినట్టే వాళ్ళు బాగా వృద్ధిలోకి వచ్చారు. ఇక రామయ్య చేయి, కాలు, తల గురించి తన జబ్బులతో అనుభవించే బాధనంతా చెప్పాడు. స్వామి అదేమీ చేయదులేయ్యా అని ఒక ఆకు చెప్పి అది చేతికి కట్టుకొని మరునాడు తీసివేసి మూడవ రోజు ఇంకొక ఆకు చెప్పి ఇది తల కింద పెట్టుకొని పడుకుంటే పోతుంది. ఐదవ రోజు కొన్ని గింజలు కొన్ని వస్తువులు కలిపి దంచి కాలికి కట్టుకొని పడుకొని మరునాడు ఊడదీస్తే అంతటితో నీ జబ్బు పోతుంది. ఆరవ రోజు నుండి నీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి పంపారు.
రామయ్య స్వామి చెప్పినట్లే చేసి జబ్బు పోగొట్టుకుని ఆరోగ్యవంతుడయ్యాడు. ఈ విషయం తెలిసిన అక్కిరాజు సుబ్రహ్మణ్యం స్వామిని సాక్షాత్ భగవంతునిగా భావించి స్వామి వచ్చినప్పుడు ఎంతో భక్తి ప్రవత్తులతో వారి వెంట ఉండి సేవలలో పాల్గొనేవాడు. రామయ్యకు కొత్త జీవితం ప్రసాదించిన స్వామిని అందరూ మహానుభావుడని, అవతార పురుషుడని అనేక విధాలుగా స్తుతించారు. ఇన్ని మహిమలు చేస్తున్న స్వామి నిరాడంబరంగా ఉంటూ గుప్తంగా ఉండి లోకానికి తెలియకుండా ఆయన భగవత్ స్వరూపులని చెప్పే ఎన్ని ఆధారాలు ఉన్నా ఏనాడూ నేను భగవంతుడినని చెప్పలేదు. స్వామి గురించి తెలుసుకొని నమ్ముకొని వచ్చిన వారికి ఆయనే ధన్వంతరి. ఆయన సాక్షాత్ భగవంతుని రూపం, అందులో ఎంతమాత్రం సందేహం లేదు. స్వామి కోటితీర్థంలో ఉన్న ఆత్మకూరు మొదలుకొని సోమశిల దాకా ఊళ్ళన్నీ తిరుగుతున్నారు. ఒకరోజు రామయ్య, పోలిరెడ్డి ఇంకా కొందరు స్వామి వద్ద ఉన్నప్పుడు స్వామి ఇలా చెప్పారు. ఈ సంవత్సరం వేరుశనగ ఉపయోగం లేదు, ఇంకేం వేస్తారబ్బా అన్నారు. స్వామి అలా అనేసరికి రామయ్యకు గుండె జారినంత పనయ్యింది. ఏమిటి స్వామి, ముఖ్యమైన పంట అది లేకపోతే అనే వరకు స్వామి గమనించి వేసుకుంటే పండుతుంది అన్నారు. రామయ్య ఈ విషయం బాగా జ్ఞాపకం పెట్టుకున్నాడు. పుష్యమి కార్తెలో పదును సక్రమంగా కాకుండా వర్షం పడింది. అందరూ వేరుశనగ వేస్తున్నారు. రామయ్య వెయ్యలేదు. వేసిన వారివి సక్రమంగా మెలవలేదు. వెంటనే మళ్ళీ పది రోజుల్లో వర్షం పడి బాగా పదునయింది. మగ కార్తెలో రామయ్య వేశాడు. పలుచగా విత్తనం వేసినా కూడా తీగ శనగ కాబట్టి భూమి అగుపించకుండా బాగా అల్లుకుపోయి చాలా ఎక్కువ పంట వచ్చింది. పోయినసారి శనగ పంట వచ్చిన తర్వాత విత్తనాలు కొన్ని గాదిలో నింపి స్వామి చెప్పారని సీల్ వేయలేదు. అందువలన పిల్లలు, ఎలుకలు చాలా కాయలు తిన్నారు. విత్తడానికి సరిపడ విత్తనాలు లేకపోయేసరికి పలుచగా వేయవలసి వచ్చింది. స్వామి అప్పుడు ఎందుకు సీలు వేయొద్దన్నారో అనుకున్నాడు. కానీ ఆ పిల్లలు, ఎలుకలు తిన్నదానికి రెట్టింపు పంట ఇప్పుడు అతనికి చేతికి వచ్చింది. మహానుభావులైన పెద్దలు చెప్పిన మాటలు వింటే ఎప్పటికీ నష్టం జరగదు అని స్పష్టమయ్యింది. స్వామి మాట విన్నందుకు తగిన ఫలితం, అధిక దిగుబడి చూసి రామయ్య సంతోషించాడు. పుణ్యం, పురుషార్థం రెండూ లభించాయి. రామయ్య కొద్ది రోజులు గడిచాక ఒకరోజు స్వామి వద్దకు పోవాలని మోటకూరు ఆదిశేషారెడ్డి అనే పిల్లవాడిని కూడా తీసుకొని స్వామిని చూడాలని సోమశిల నుండి పెన్నానది వెంట ఉండే పల్లెలన్నీ వెతుకుతూ మూడవ రోజు కోటితీర్థం శివాలయం దగ్గరకు వచ్చి ఎక్కడా స్వామి కనిపించలేదని బాధపడ్డారు.
సరే అన్నం వడ్డిద్దాము, స్వామి వస్తే పెట్టి మనం తినొచ్చునని అక్కడ ఉండే యానాదోళ్ల చేతికి బియ్యం ఇచ్చి వండమన్నారు. స్వామి రాలేదు. చూసి చూసి వీళ్ళు ఆకుల్లో అన్నం పెట్టుకొని తినాలని కూర్చున్నారు, కానీ సహించలేదు. రామయ్య చాలా బాధతో, స్వామి వచ్చి ఉంటే కడుపు నిండా తినేవారు కదా, రాలేదు అని పంచెల సాపు కూడా తీసుకువచ్చాను, స్వామికి ఇవ్వకుండా మళ్ళీ వీటిని ఎలా తీసుకువెళ్ళేది అని బాధపడ్డారు. ఇక అన్నం తినబుద్ధి కాక అన్నం ఆకులు మడిచి నదిలో పారవేసి చేతులు కడుక్కొని నీళ్లు త్రాగి వెనుకకు తిరిగేసరికి స్వామి గట్టు మీద ప్రత్యక్షమయ్యారు. కరుణామయుడు, దీనజన రక్షకుడు, భక్త జనోద్ధారకుడు, స్మరించిన వారిని ఆదుకొనే ఆపద్బాంధవుడు కళ్ల ముందు ప్రత్యక్షమయ్యేసరికి రామయ్యకు నోట మాట రాలేదు. స్వామిని చూస్తూ నిశ్చేష్టుడయ్యాడు. భక్తుల పాలిట కామధేనువు వంటి స్వామి భక్తుడు ఆర్తితో పిలిస్తే రాకుండా ఎలా ఉండగలడు? అందుకే రామయ్య భక్తికి మెచ్చి పరిగెత్తుకుని వచ్చారు. అలనాడు మురళీధరుడు బృందావనంలో భక్తితో పిలిచిన గోపికలకు వెంటనే ప్రత్యక్షమవుతారు అని విన్నాం కదా. ఈనాడు ఈ మురళీకృష్ణుని లీలలు కళ్ళారా చూస్తున్నాం. రామయ్య భక్తి పారవస్యంలో ఆనంద బాష్పాలతో స్వామితో, అయ్యా, మూడు రోజుల నుండి సోమశిలా మొదలుకొని మీరు ఎక్కడ ఉన్నారా అని తిరిగి తిరిగి కనిపించకపోయేసరికి బాధతో ఎప్పుడు వస్తారా అని ఎంతో ఎదురు చూస్తున్నామయ్యా అన్నాడు. స్వామి నవ్వుతూ, నేను ఎక్కడ తలుచుకుంటే అక్కడ ఉండలేదా అన్నారు. అందరూ కలిసి శివాలయంలోనికి చేరుకున్నారు. రామయ్య, అయ్యా, నీకు పంచెల సాపులు తెచ్చాను స్వామి అని వస్త్రాలు సమర్పించబోయాడు. అవి నందీశ్వరుని మీద వేయి, తీసుకుంటా అన్నారు. రామయ్య వేశాడు. తర్వాత స్వామిని నేను వేసుకున్న ఇల్లు బాగుందా అని అడిగాడు. బాగలేదు, వీధి శూల తగులుతుంది, పనికిరాదు, ముందు వచ్చినప్పుడు ఎందుకు అడగలేదు అన్నారు. ఆరోగ్య పరిస్థితి బాగలేదు కాబట్టి నేను బ్రతకను అనుకుని అడగలేదు అన్నాడు. ఇప్పుడు ఎక్కడ వేయమంటారు స్వామి అని అడిగితే, ఇప్పుడు ఏమీ వద్దు, ఊరుకుండు, నేను మళ్ళీ వచ్చినప్పుడు చెబుతాను, వేసుకొందువు గాని అన్నారు స్వామి. స్వామి చెప్పినట్లే చేస్తానని స్వామి ఆజ్ఞ తీసుకొని సంతోషంగా సాయంత్రానికి ఊరు చేరుకున్నాడు రామయ్య. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. ఓం నారాయణ ఆదినారాయణ. తర్వాతి ఎపిసోడ్లో మనం మహిమాన్వితుడు అనే బిరుదు గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. సర్వే జనా సుఖినో భవంతు.